సో ఇప్పుడే epfo సంచలనం మరొక నిర్ణయం తీసుకు అడుగులైతే వేస్తుంది. ఈపీఎఫ్ వడ్డీ రేటు ఈసారి కూడా 8% ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఉద్యోగుల భవిష్య నిధి ఖాతాలో ఉండే సొమ్ముపై ఇచ్చే వడ్డీ రేటుపై త్వరలోనే నిర్ణయం తీసుకోనున్నారు. 2023-24 ఆర్థిక సంవత్సరానికి 8% వడ్డీ ఇవ్వాలనే ప్రతిపాదనలు ఉన్నట్లు తెలుస్తుంది. సో రేపు జరిగే సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ సమావేశంలో దీనిపై నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం అయితే రాబోతుంది. సో మొత్తంగా సమావేశంలో పింఛన్లు, బడ్జెట్ అంచనాలు, ఇతర అంశాలపై ప్రధానంగా చర్చలు జరపనున్నారు. ప్రస్తుతానికి వడ్డీ రేటు అంశం అజెండాలో లేనప్పటికీ సిబిటి చైర్మన్ కార్మిక శాఖ అనుమతితో దీన్ని చేర్చాలని భావిస్తున్నట్లు సదరు వర్గాలు వెల్లడించాయి. 2023-24 ఆర్థిక సంవత్సరానికి వడ్డీ రేటు 8%గా ప్రారంభించింది అంటే ప్రతిపాదించింది కేంద్రానికి పంపనున్నట్లు కూడా పేర్కొన్నారు. మొత్తంగా చూసుకున్నట్లయితే 2022-23 ఆర్థిక సంవత్సరం గాను 8.15% వడ్డీ నిర్ణయించగా 2021-22లో 8.10% వడ్డీ ఇచ్చారు. సిబిటి ప్రతిపాదనలు కేంద్రం ఆమోదించిన తర్వాత ఆర్థిక శాఖ దీనిపై తుది నోటిఫికేషన్ అయితే ఇస్తుంది. మొత్తంగా ఈసారి మాత్రం 8% రేటు నిర్ణయిస్తే ఈపీఎఫ్పై వడ్డీ రేటు 4.5 దశాబ్దాల కనిష్టానికి అడిగిపోయి పడిపోనుంది. సో దాదాపు 45 ఏళ్ల కనిష్టానికి అయితే వడ్డీ రేటు అయితే పడిపోబోతుందని చెప్పేసి ఊహాగానాలు అయితే ఉన్నాయన్నమాట. సో ఇది మనకు బ్రేకింగ్ న్యూస్ ఉద్యోగులకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.